ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఈ నెల జూన్ రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మిథునం. ఈ రాశి వారికి ప్రస్తుతం రాహువు దశమంలో, కుజుడు లాభస్థానంలో యోగదాయకంగా ఉన్నాయి. వీటి వల్ల ఆదాయానికి లోటు ఉండదు. ఆర్థిక పరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. రాశ్యాధిపతి బుధుడు వ్యయంలో శుభగ్రహాలతో కలిసి ఉన్నందువల్ల ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఖర్చులు బాగా తగ్గుతాయి. తీర్థయాత్రలు చేయడం జరుగుతుంది. తప్పకుండా శుభవార్త వినడం, శుభ పరిణామాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. జీవితం ఆశించిన విధంగా ఉత్సాహంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారంతో పెట్టుబడులు పెంచడానికి వీలుంది. సొంత నిర్ణయాల మీద ఆధారపడటం మంచిది. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.